ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉన్న యూనివర్సిటీ ఆదిలాబాద్కి ఇవ్వాలన్నారు మన్నటి వరకు ఖమ్మంలో కూడా లేదు అందుకే ఖమ్మంకు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరు మీద ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీని ఇచ్చి మూడు రోజుల క్రితం ప్రారంభించుకోవడం జరిగింది తప్పకుండా వచ్చే సమీక్ష తర్వాత ఆదిలాబాద్కు యూనివర్సిటీని ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది సమన్వయం చేసుకోవడానికి సుదర్శన్ రెడ్డి గారికి సూచన చేస్తున్నా అందరితో మాట్లాడి ఎక్కడ యూనివర్సిటీ ప్రారంభించాలనో కూడా స్థలాన్ని సేకరించండి మా శంకర్ ఆదిలాబాద్ అంటాడు మా బొజ్జు కానాపూర్ అంటాడు మా ప్రేమ్సాగర్ రావు గారు మంచిర్యాల అంటాడు ఇంకా మా వివేకన్న మా వినోద్ అన్న మళ్ళీ ఎక్కడంటారో తెలియదు జిల్లాకి ఎన్నిక నాకు అభ్యంతరం లేదు ఇక మీరు తలా ఒదిక్కు గుల్స్తే నాకు కష్టం అవుతుంది మీరు అందరు కలిసి ఒక అభిప్రాయానికి రాండి నాకైతే ఇంద్రవెల్లిలో కడితే బాగుంటుందని అనిపిస్తుంది నా మనసుకైతే ఆడ బావోజీ ఆడ జాతర ఉన్నది నాగోబా జాతర అక్కడ ఇంద్రవెల్లిలో కడితే మంచిగా ఉంటుంది అక్కడ కొంచెటోళ్ళు ఉంటారు ఇంద్రవెల్లి యూనివర్సిటీ అని పెట్టుకుంటే చరిత్రలో కూడా గొప్ప పేరు ఉంటుంది కొమరం భీముడి పేరు పెట్టుకుంటే ఇంకా గొప్పగా ఉంటుంది మరి మీరందరూ ఇది నా సూచన మాత్రమే నా నిర్ణయం కాదు ఇక మళ్ళీ ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు అని అంటారు ఎవరైనా నేను సూచనే చేస్తున్నా